అధికారంలోకి వస్తే నిరుద్యోగులకు న్యాయం చేస్తామని, మెగా డిఎస్సి వేస్తామని, group three, group four, group two ఈ పోస్టులన్నీ కూడా ఫిల్ చేస్తాము అని, అధికారంలోకి వచ్చినటువంటి మొదటి వారంలోనే దీని మీద నిర్ణయం తీసుకుంటాము అని చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగులుగా మాకు మాట ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పినారు అని, మెగా డిఎస్సి అని చెప్పి దగా డిఎస్సి వేశారు అని, ఎస్జిటి పోస్టుల సంఖ్య పెంచాలి అని, గత ప్రభుత్వం ఆరు వేల పోస్టులు వేస్తే దాన్ని కొన్ని మరికొన్ని యాడ్ చేసి అప్పుడేమో కోర్టుకు వెళ్ళి కేసులు వేసి ఆపేయించి దాన్ని కొన్ని మరి యాడ్ చేసి ఇదే మెగా డిఎస్సి అంటున్నారని చెప్పి వరుసగా వందల వేల మంది రోడ్డెక్కి ర్యాలీ చేశారు. నిన్న అది మాట్లాడుకున్నాం. సో మళ్ళీ ఈసారి గ్రూప్ త్రీ వాళ్ళు కూడా రోడ్లు ఎక్కారు, మాకు మోసం చేశారు, గ్రూప్ త్రీ పోస్టులు ఫిల్ చేయాలి, ఎక్కువ పోస్టులు ఇవ్వాలి, దాని గురించి కూడా ఏం మాట్లాడతలేరు అని, నిరుద్యోగులుగా మాతో ఓట్లు వేయించుకొని మోసం చేస్తారా అని ఒక పక్క డిఎస్సి వాళ్ళు, ఒక పక్క ఇంకో నిరుద్యోగులు వరుస పెట్టి రోడ్లు ఎక్కారు. రోడ్లెక్కి వాళ్ళు చెబుతున్నది ఏంది? ఈ రాష్ట్రంలో మెయిన్ స్ట్రీమ్ మీడియాకు ఏమైంది? మెయిన్ స్ట్రీమ్ మీడియా అమ్ముడు పోయారు, కొంచెం కూడా సిగ్గు లేదా? మేము ఇంత ఆందోళన చేస్తూ ఉంటే మాది కనీసం వార్త కూడా కవర్ చేయరా? మొత్తం అమ్ముడు పోయారు, మొత్తం అమ్ముడు పోయారు. కుహన మీడియా, కుహన మేధావులు, మా ఘోష పట్టదా, మమ్మల్ని మోసం చేశాడు అని చెప్పి డైరెక్ట్గా మెయిన్ స్ట్రీమ్ మీడియా అమ్ముడు పోయింది అని చెప్పి ప్లకార్డులు పట్టుకున్నారు. తిడుతూ తిట్టడం అంటే ఈ విధమైన విమర్శలు ఒక రకమైన ఆవేదన, ఆక్రోశం అనుకోండి. నాకు అనిపించింది ఇప్పుడు అర్థమైందా అన్న మెయిన్ స్ట్రీమ్ మీడియా అమ్ముడుపోయిందని సార్, ఇప్పుడు అర్థమైందా? ఇంతకుముందు ఈ మీడియా క్లిప్పింగ్లు పట్టుకొని విపరీతమైన ట్రోల్ చేశారు, ఇందులో కొందరు చేశారు. మరి అప్పుడు అమ్ముడు పోలేదా? ఇప్పుడే అమ్ముడు పోయిందా? ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకునే విచక్షణ అయినా మన దగ్గర ఉండాలిగా. ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకునే విచక్షణ అయినా మా ఘోష పట్టదా, పట్టించుకోండి, రోడ్లు ఎక్కాం, ఆందోళన చేశామని ప్లకార్డులు పట్టుకున్నారు మెయిన్ స్ట్రీమ్ మీడియా, మీరు అమ్ముడు పోయారు, మీరు అమ్ముడు పోయారు, సిగ్గుపడండి అని. మీ మీలాంటి వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకుంటారా? అధికారం కావాలనుకున్నప్పుడు రకరకాలుగా దుష్ప్రచారం చేశారు. ఆ దుష్ప్రచారం అని చెప్పి నమ్మిన మీ బుద్ధి ఏమైంది? నమ్మిన మీ బుద్ధి ఏమైంది? ఇప్పుడు అమ్ముడు పోయారు, ఇప్పుడు కుహన మేధావులు, ఇప్పుడు మా ఘోష పట్టట్లే, మాకు పట్టట్లే, మమ్మల్ని పట్టించుకోవట్లే, మాకు అన్యాయం జరిగిపోతుంది, మా జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఇప్పుడు బాధపడే ప్రయోజనం?
రాజకీయాలు అట్లే ఉంటాయి. మనమే ఎన్నోసార్లు చెప్పింటాం, ఏ నినాదం వెనక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో తెలుసుకోలేనంతకాలం మోసపోతూనే ఉంటారు అని. వీళ్ళు మాట్లాడుతూ ఉంటే నాకు అదే గుర్తొచ్చింది నాకు అదే గుర్తొచ్చింది మెగా డిఎస్సి అని పదహారు వేలు, అందులో ఆరు వేల పోస్టులు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు అప్పుడే శ్రీకారం చుట్టి వేసేకి మధ్యలో కోర్టులో కేసులు వేసారు, ఆపేయించారు. అయినా ఆయన నైంటీ ఎయిట్ డిఎస్సి అని మరొకటని మరొకటని దాదాపు ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులు అయితే క్లియర్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు కూడా. ఆ నిజాలేమి వీళ్ళకు పట్టవు. అన్ని సచివాలయ ఉద్యోగస్తులు ఇస్తే వాళ్ళతోనే కదా ఇప్పుడు పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న అంత వాళ్ళందరూ ఉద్యోగస్తులే కదా. ఒక్క ఇన్ని ఉద్యోగాలు ఇట్లా చేస్తే పట్టలే, ఒక్క ఉద్యోగం వేయలే జగన్, ఒక్క ఉద్యోగం వేయలే జగన్ అంటే అప్పుడు నమ్మినారు. ఇప్పుడు మమ్మల్ని మోసం చేశారు, మా ఘోష పట్టించుకోండి, మీరు అమ్ముడు పోయారు, మీకు సిగ్గు లేదా అని చెప్పి ఫ్రంట్ లైన్ మీడియాను మెయిన్ స్ట్రీమ్ మీడియా అమ్ముడు పోయిందని చెప్పి తిడుతూ ఉన్నారు. ఎవరికి పట్టాలి మీ ఘోష? ఎవరికి పట్టాలి మీ ఘోష? ఎవరు పట్టించుకోవాలి మీ ఘోష? ఎవరు పట్టించుకోవాలి? ఎవరికి పట్టాలి? అవును, మరి మీడియాకు బాధ్యత ఉండాలి. ఆ బాధ్యత లేనప్పుడు మీరేం చేశారు? బాధ్యత కూడా కథనాలు ఇస్తే వాటినే ప్రచారం చేసి మీరు నిజమని నమ్మినారు. ఇటువంటివి మాట్లాడుకుంటే చాలానే. బట్ ఏది ఏమైనా నిరుద్యోగులకు మాటిచ్చిన ప్రకారం వాళ్ళను మోసం చేయకుండా ఈ ప్రభుత్వం అన్ని రకాల పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని చెప్పి మనమైతే ఖచ్చితంగా డిమాండ్ చేద్దాం, అడుగుదాం అంతే.